Is breaking news. వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను జగన్ కు పంపించారు బాలినేని. రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నట్లు తెలుస్తుంది. రాజీనామా తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు బాలినేని. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరన్న బాలినేని జగన్ నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు వ్యతిరేకించానన్నారు. రాజకీయాలకు అతీతంగా ఎవరు వచ్చినా సహాయం చేశానని తెలిపారు. కొన్ని కారణాల వల్లే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఎస్ ఇక వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రాజీనామా చేసిన దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. ఎస్ సుధాకర్.
మాజీ మంత్రి వైసీపీలో ప్రకాశం జిల్లాలో ముఖ్య నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే పార్టీ తన రాజీనామా లేఖను జగన్ కు పంపించారు. అయితే బాలినేని రాజీనామా విషయంలో ప్రస్తుతం అయితే ఆ ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే తన రాజీనామా సంబంధించి ఏదైతే రాజీనామా సంబంధించిన కారణాలను జగన్ కి తెలుపుతూనే తన రాజీనామా లేఖను ఆ మాజీ సీఎం జగన్ కు పంపించారు. అయితే రాజీనామా లేఖలో రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. తాను జగన్ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా తాను కొన్ని విషయాల్లో తను వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలోనే రాజకీయాల్లో భాషతో పాటు హుందాతనం కూడా ఉండాలని చెప్పేసి బాలినేని ఆ చెప్పిన పరిస్థితి. రాజకీయాల్లో విలువ కాపాడాల్సిన బాధ్యత ఆ ప్రతి ఒక్కరిపై ఉంది. రాజకీయాల అతీతంగా తాను ఎవరు వచ్చినా సహాయం చేశానని విలువలు నమ్ముకొని ఇటు ఒంగోలు నియోజకవర్గంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లుగా మంత్రిగా కూడా పనిచేశానని చెప్పేసి ఆ బాలినేని ఆ లెటర్ లో చెప్పుకున్న పరిస్థితి. అయితే ఇప్పటికే కొన్ని కారణాల రీత్యాన్ని తాను ఇప్పుడు పార్టీని పెడుతున్నట్టు బాలినేని తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇటు రేపు బాలినేని ఏదైతే ప్రస్తుతం అయితే బాలినేని జరుగు బాలినేనిపై బాలినేని ఏ పార్టీలో చేరతారనే దానిపై ప్రస్తుతం అయితే జరుగుతున్న నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే బాలినేని రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ అవుతారని చెప్పేసి తెలుస్తుంది. అయితే వైసీపీలో గత కొంతకాలం
సుధాకర్, మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది, ఆయన రాజీనామా చేసేటప్పుడు కూడా క్లియర్ గా ఒక మాట అయితే అనడం జరిగింది, రాజకీయాలు వేరు బంధుత్వాలు వేరు అంటూ కూడా ఆయన ఈ వ్యాఖ్యలు చేసి బయటకు వచ్చారంటే ఈ వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు?
అంటే రాజకీయాల్లో రాజకీయాలు బంధుత్వాలు అనే వర్డ్ మాత్రం ముఖ్యంగా బాలినేని ఈ వర్డ్ని ప్రత్యేకంగా అందించడానికి కొన్ని కారణాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో ఏదైతే మంత్రి పదవి పోయినప్పటి నుంచి బాలినేని మాత్రం పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తన బావ బావ వైవి సుబ్బారెడ్డి వ్యవహారం వ్యవహారాన్ని ఆ గుర్తు చేస్తూనే చెప్పేసి అనేక మార్లు పార్టీలో తనకు అన్యాయం జరుగుతుందంటూ ఇటు వైవి సుబ్బారెడ్డిని ఉద్దేశించి బాలినేని కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో కూడా వైవి సుబ్బారెడ్డిని ఉద్దేశించి ఇండైరెక్ట్ గా తనకు పార్టీలో అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ నేపథ్యంలో తన పార్టీలో కూడా తనకు సరైన గౌరవం లేదు, తనకు ఉన్న ఇమేజ్ పార్టీలో సరైన గుర్తింపు లేదని చెప్పేసి చెప్తూనే ఇటు ఏదైతే వైవి వైఎస్ జగన్ కుటుంబ కుటుంబంలో వ్యక్తిగా తాను రాజకీయాలుగా రాజకీయాలుగా వేరుగా చూస్తున్నాను, బంధుత్వాన్ని వేరుగా చూస్తున్నాను అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో జగన్ నిర్ణయాల సమయంలో కూడా ఏదైతే జగన్ గతంలో ఏదైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కానీ ఏదైతే కొన్ని నిర్ణయాల కొన్ని నిర్ణయాల విషయంలో కూడా తాను ఆ విభేదిస్తున్నట్టు చెప్తూనే ఏదైతే మొన్నటి ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో సీట్ల వ్యవహారంతో పాటు ఏదైతే ఎంపీ స్థానం గురించి ఎంపీ సీట్ విషయంలో ఇటు ఆ మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇప్పించే విషయంలో బాలినేని మాత్రం ఇటు హైకమాండ్ అప్పుడు జగన్ తోటి ఆ సమయంలో పెద్ద ఫైట్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ సమయంలోనే తాను పార్టీ ఆ సమయంలోనే బాలినేని పార్టీ వీడి బయటకు వస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఆ టైంలో ఏదైతే కుటుంబానికి కుటుంబంతో పాటు ఏదైతే వైఎస్ జగన్ కి గతంలో ఇచ్చిన హామీ ప్రకారం తాను పార్టీలు ఇమిడాలని చెప్పేసి ఆ సమయంలో బాలినేని చెప్పుకొచ్చారు. అయితే వరుసగా మనం తర్వాత అయితే జరుగుతున్న పరిణామాల క్రమంలో కనుక చూస్తే ఏదైతే పార్టీలో తనకి ఆ సరైన విలువ గుర్తింపు లేకపోవడం, అలాగే ప్రకాశం జిల్లాలో బాలినేనికి ఇటు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న చరిష్మాకు తగ్గట్టుగా తనకు పార్టీలో విలువ లేకపోవడాన్ని మాత్రం ఇటు బాలినేని మాత్రం జీర్ణించుకోలేని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పార్టీకి కొంతకాలంగా ఎన్నికల తర్వాత కూడా పార్టీకి దూర దూరంగా ఉంటున్నారు. ఇటీవల కాలంలో ఒంగోలు కార్పొరేషన్ కార్పొరేటర్ల రాజీనామా విషయంలో కూడా బాలినేని ఇండైరెక్ట్ గా ఒక సంకేతాన్ని ఆ సమయంలో ఇచ్చారు. మీరు ఏదైతే మీ నిర్ణయం ప్రకారం మీరు నడుచుకోండి, నేను ఈ పార్టీ విషయాల్లో మీ పెద్ద ఇన్వాల్వ్ కానని చెప్పేసి ఆ సమయంలో చెప్పారు. అయితే ఆ టైంలో కూడా పార్టీ కార్యకర్త ఏదైతే కార్పొరేటర్ల రాజీనామా విషయంలో కూడా బాలినేని పెద్దగా ఏదైతే పార్టీలో ఉండాలని చెప్పేసి ఎక్కడ కార్పొరేటర్లను ఒత్తిడి చేయని పరిస్థితి ఆ సమయంలో నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆ సమయంలోనే బాలినేని మాత్రం ఖచ్చితంగా పార్టీ వీడతారని చెప్పేసి స్పష్టమైన సంకేతాలను ఆ కార్పొరేటర్లకు ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో ఇటు మన ఇటీవల కాలంలో ఏదైతే బాలినేని అసంతృప్తిగా ఉన్న వ్యవహారాన్ని వ్యవహార శైలిని మాత్రం ఏదైతే దానికి ఫుల్ స్టాప్ పెట్టేది మాత్రం వైఎస్ జగన్ ఆ బాలినేని పిలిపించుకొని చెప్పి మాట్లాడాడు. ఆ సమయంలో కూడా బాలినేని తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. పార్టీలో విలువ లేకుండా పోయింది, పార్టీలో గతంలో లాగా లేదు, ఈ పార్టీలో నేను ఇమడలేకపోతున్నా అని చెప్పి బాలినేని డైరెక్ట్ గా చెప్పించుకుని బయటకు వచ్చాడు. ఆ జగన్ తో జరిగిన భేటీలో కూడా బాలినేని అసంతృప్తిగానే బయటకు వచ్చాడు. గత కొంతకాలంగా పార్టీలో తను సహకరించడం లేదని చెప్పేసి ఈ ఈ నేపథ్యంలో ఈవీఎంలపై తను చేస్తున్న పోరాటానికి గతంలో కూడా పార్టీ కార్యకర్తలకు జరిగిన అన్యాయంపై కూడా పార్టీలో పార్టీ తనకు తగ్గట్టుగా వ్యవహరించలేదని చెప్పేసి బాలినేని జగన్ కి ఆ భావించాడు. పార్టీలో తనకి విలువ లేకపోవడం దగ్గర బాలినేని తీవ్రంగా అసంతృప్తి. మెయిన్ గా జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో హీరోలుగా ఉన్న బాలినేని పార్టీలో విలువ లేకపోవడాన్ని మాత్రం బాగా సీరియస్ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా వైసీపీ వైసీపీలో ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణ తర్వాత మాత్రం బాలినేని రాజకీయ వైసీపీ వ్యవహార శైలి మాత్రం పూర్తిగా మారిపోయింది. నేను గతంలో ఐదు సార్లు ఒంగోలు నియోజకవర్గం నుంచి గెలిచాను, రెండు సార్లుగా మంత్రి పదవి పదవి చేశాను. వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తన రెండు మంత్రి పదవులను సైతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తన మంత్రివర్గ ఏదైతే ఆ సమయంలో ఉన్న మంత్రి పదవులు సైతం త్యాగం చేసి వైఎస్ జగన్ కోసం పోరాటం చేశాను. ఆ టైంలోనే జిల్లాలో పార్టీ అభివృద్ధికి కూడా కృషి చేశాను, పార్టీ బలోపేతానికి కృషి చేశాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా తను ఆ ఎక్కువ సీట్లు సాధించడానికి మాత్రం నేను చాలా కృషి కృషి చేశానని చెప్పేసి బాలినేని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ నేపథ్యంలో పార్టీలో ప్రధానంగా బాలినేని మాత్రం పార్టీలో జరుగుతున్న తనకు జరుగుతున్న అన్యాయం పట్ల మాత్రం పూర్తిగా ఫోకస్ చేశాడు. ఈ నేపథ్యంలోనే ఇటు పార్టీకి రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పేసి తెలుస్తుంది.
ఎస్ సుధాకర్, మరోపక్క కూడా క్లియర్ గా కనిపిస్తుంది, తర్వాత రాజీనామా చేసిన వెంటనే కూడా అటు పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన వాస్తవం ఏంటి?
అయితే ఇప్పుడైతే బాలినేని మాత్రం పవన్ కళ్యాణ్ కలుస్తున్న పవన్ కళ్యాణ్ కలుస్తు కలుస్తాడని చెప్పేసి మాత్రం అటు ఆయన సన్నిహితులు కూడా క్లారిటీ ఇచ్చారు. ఈ ఈ సమయంలోనే ఒంగోలులో కార్యకర్తలు కూడా ఫోన్ చేసి ఇదే సమాచారాన్ని బాలినేని ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఇటీవల కాలంలో ఏదైతే బాలినేనికి గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల ఇన్ఛార్జి బాధ్యతలు ఆ జనసేన పార్టీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి మాత్రం చర్చ జరుగుతుంది. బాలినేని కనుక జనసేన పార్టీలో చేరితే మాత్రం ప్రకాశం జిల్లాలో వైసీపీ వైసీపీకి భారీ షాక్ తగులుతుందని చెప్పుకోవచ్చు. బాలినేని కనుక జనసేన పార్టీ జాయిన్ అవుతున్నారు సమాచారంతో ఇటు ప్రకాశం జిల్లా ఏదైతే వైసీపీలో ఉన్న ముఖ్య నేతలు కూడా అలర్ట్ అయ్యారు. బాలినేని ఇప్పుడు బాలినేనికి జనసేన పార్టీలో ఎలాంటి పదవి వస్తుంది, బాలినేని ఏదైతే రాజీనామా తర్వాత ప్రకాశం జిల్లాలో ఎలాంటి రాజకీయాలు జరగబోతాయి, ప్రకాశం జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్య నేతగా ఉన్న బాలినేని ఇప్పుడు రిజైన్ చేయడంతో ఆ ఆ స్థానాన్ని ఎవరు కేటాయిస్తారు? అసలు బాలినేని ఏదో ప్రకాశం జిల్లా వైసీపీలో ముఖ్య నేతగా ఉన్న బాలినేని ఇటు రిజైన్ చేయడంతో పార్టీకి మాత్రం ఇటు పెద్ద మైనస్ గాని చెప్పుకునే అనేది సొంత పార్టీలో చర్చ జరుగుతుంది. ఏదైతే ప్రధానంగా ఉమ్మడి ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ప్రతి నియోజకవర్గంలో కూడా బాలినేని మాత్రం తన అనుచరులు ఏదైతే తనకంటూ ఒక క్యాడర్ ఉంది, దాని ఆ నేపథ్యంలోనే ఆ క్యాడర్ తో పాటు పార్టీ బలోపేతానికి బాగా బాలినేని కృషి చేశారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే బాలినేని కనుక పార్టీ మారిన తర్వాత వైసీపీకి మాత్రం ఇటు పూర్తిగా షాక్ తగులుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏదైతే పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా కుదేలైన పార్టీ ఇప్పటికే గాడిలో పడిన, ప్రకాశం జిల్లాలో గాడిలో పడుతున్న గాడిలో పడిన పరిస్థితి నేపథ్యంలో ఇటు బాలినేని కూడా రాజీనామా చేయడంతో ఇటు పూర్తిగా పెద్ద మై వైసీపీకి మాత్రం పెద్ద మైనస్ గా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే బాలినేని రాజీనామా చేస్తే ప్రకాశం జిల్లాలో పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందని ముందా ముందుగానే అంచనా వేసిన జగన్ ఇటీవల కాలంలో బాలినేని ఏదైతే పిలిపించుకొని బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ బాలినేని మాత్రం ఎక్కడ ఆ తను ఆ ఎక్కడ తను మాత్రం పార్టీలో ఇమ్మడే లేని పరిస్థితి ఉండదు ఉండదు అనే సంకేతాలను జగన్ కి డైరెక్ట్ గానే ఇచ్చేసిన ఇచ్చేసే అసంతృప్తిగానే ఆ బయ బయటికి. ఈ నేపథ్యంలో ఇటు వైసీపీ తన అభిప్రాయాన్ని మాత్రం క్లియర్ కట్ గా జగన్ కు చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఇటు బాలినేని కాక రాజీనామా చేసిన తర్వాత ఇటు వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఇప్పటికే వైసీపీ అధిష్టానంలోని పెద్దలు అంచనా వేశారు. ఈ నేపథ్యంలోని ఏదైతే ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్యేని మాత్రం ఇప్పుడు అధిష్టానం మొన్నే అధిష్టానం పిలుచుకొని అతనికి అధ్యక్ష జిల్లా అధ్యక్ష పదవులు అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పేసి ఆలోచనలో ఉంది. అయితే అధ్యక్ష పదవి విషయంలో కూడా ఇటీవల కాలంలో ఏదైతే జగన్ తో జరిగిన భేటీలో కూడా ప్రస్తావన జరిగినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చేందుకు అధిష్టానం మొగ్గు చూపినప్పటికీ ఆ సమయంలో బాలినేని మాత్రం ఆ తీవ్రంగా వ్యతిరేకించారు. పార్టీలో ప్రకాశం జిల్లాలో ఇంతమంది సీనియర్ నేతలుగా సీనియర్ నేతలుగా ఉండగా ఇప్పుడు పక్క జిల్లా నుంచి ముఖ్య పక్క జిల్లాకు చెందిన వ్యక్తిని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా నియమించడం ఏంటని అనే దానిపై బాలినేని తీవ్ర స్వరంతోనే ఆ టైంలోనే తీవ్ర స్థాయిలోనే ధ్వజమెత్తారు. బాలినేని మాత్రం ఇటు వై అధ్యక్ష పదవి విషయంలో స్థానికులకే కేటాయించాలని చెప్పి ఆ సమయంలో మాత్రం అధిష్టానం వద్ద ఆ గట్టిగానే గట్టిగానే ప్రయత్నం. ఈ నేపథ్యంలోనే ఇటు మొన్నటి వరకు ఏదైతే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాలినేని రాజీనామా వ్యవహారం మాత్రం ఇటు జిల్లా ప్రకాశం జిల్లాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో పూర్తిగా చర్చనీయాంశంగా మారింది.
Right
బాలినేని రాజీనామా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలతో లో ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ప్రకాశం జిల్లాలో ఉన్న ఏదైతే బాలినేని అనుచరులుగాను ఏదైతే ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఉండే ఇప్పటికీ ప్రకాశం జిల్లాకు సంబంధించి కొంతమంది కొన్ని నియోజకవర్గాల్లోని నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా బాలినేని అనుచరులుగా ఉన్న నేపథ్యంలో ఇటు బాలినేని రాజీనామా తర్వాత వీరు ఈ ఏదైతే బాలినేని అనుచరులుగాను ఎలాంటి స్టెప్ తీసుకుంటారు, బాలినేనితో పాటు పూర్తిగా వీరు కూడా జనసేన పార్టీలోకి వెళ్తారా లేదంటే వైఎస్ జగన్ తో ఉంటారనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
right right Sudhakar, thank you. ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను జగన్ కు పంపించారు బాలినేని. రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నట్లు తెలుస్తుంది. రాజీనామా తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు బాలినేని. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరన్న బాలినేని జగన్ నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు వ్యతిరేకించానన్నారు. రాజకీయాలకు అతీతంగా ఎవరు వచ్చినా సహాయం చేశానని తెలిపారు. కొన్ని కారణాల వల్లే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
ఎసికి ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, ఇక మనకు క్లియర్ గా కనిపిస్తుంది అటు బాలినేని శ్రీనివాస్ రెడ్డి అటు వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ బయటికి రావడం జరిగింది. అందరికీ రాజకీయాలకు అతీతంగా సహాయం చేస్తానంటూ ఒక మాట అయితే, మరొక పక్క రాజకీయాలు వేరు బంధుత్వాలు వేరు అంటూ కూడా ఆయన చెప్పి బయటకు రావడం జరిగింది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, బాలినేని రాజీనామా చేయటం ఎవరికి ఆశ్చర్యపరిచే విషయం కాదు. ఇప్పటికే ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా బాలినేని పార్టీకి దూరం అవుతారనే ప్రచారం జరుగుతుంది. ఆయన అనేక సార్లు అడగటం, మళ్ళీ బుజ్జగించడం వంటి సంఘటనలు కూడా కోకొల్లగా జరిగినాయి. ఆ పార్టీలోనే కొందరు పెద్దలుగా చెప్పుకున్నటువంటి విశాఖ ఉత్తరా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయినటువంటి సుబ్బారెడ్డితో పాటు కొందరితో ఆయనకున్న విభేదాలు, ఆ సీఎం బంధువు అయినప్పుడు కూడా అక్కడ కూడా సీఎం దగ్గర ఆయన మాట నెగ్గకుండా కనీసం జిల్లాలో ఏ పని చేసుకోలేని పరిస్థితి ఏర్పరిచిన విధంగా కొంతమంది ఆయన దగ్గర ఒక్క మొత్తం ఒక కోటరీగా ఏర్పడి ఆ బంధువు అయినప్పుడు కూడా ఆయన్ని అడ్డుకున్నారనేది చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మనం కూడా చూడొచ్చు, గతంలో కూడా ఇది మూడోసారి ఆ పార్టీ మారతారు పార్టీ మారతారని చెప్పడం, మొన్న మొన్న కూడా ఒక వారం పది రోజుల క్రితం కూడా ఆయన పార్టీ మారతారని జగన్ కూడా బుజ్జగించడం జరిగింది. ఆ ఎందుకంటే గతంలో కూడా ఆయన వైసీపీ వీడతారు, జనసేన పవన్ కళ్యాణ్ తో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఆయనకి, ప్రత్యేకంగా ఆయనతో సాన్నిహిత్యం ఉంది, అందువల్ల పార్టీ ముందు వెళ్ళిపోతారని కూడా చెప్పడం జరిగింది. అంతా ఊహించినట్టుగానే ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆ కొన్ని కారణాల రీత్యా వైఎస్ఆర్ పార్టీని వీడతానని చెప్పినప్పుడు కూడా ఆ లేఖలో మనం చూసినప్పుడు కూడా రాజకీయాలు వేరు, బంధుత్వం వేరు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజకీయ విలువల కోసం కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మాట్లాడే భాష ఇవన్నీ కూడా మనల్ని చాలా మంది, వేలాది మంది మనల్ని ఫాలో అవుతారు, దానికి గౌరవంగా ఉండాలి. ఆ సంతృప్తి అయితే నాకుంది. నేను ఇన్ని ఐదు సార్లు మంత్రిగా, ఎమ్మెల్యే చేశాను, మంత్రిగా చేశాను, ఉన్నతమైన విలువలు రాజకీయాలు పాటించానని ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఇవన్నీ కూడా పార్టీలో లేవని ఇండైరెక్ట్ గా చెప్పడం జరిగింది. చాలా మంది కూడా కొందరు ఆ కొన్ని కొంతమంది మంత్రులు మాట్లాడే భాష మార్చుకోవాలి, పార్టీ దిగజారిపోతుందని గతంలో కూడా ఎంతో మంది జగన్ చెప్పినప్పుడు కూడా వినే పరిస్థితి లేకపోయింది. వారిని మరింత ఆయన ప్రోత్సహించారు, దానివల్ల పార్టీ దెబ్బతిందని కూడా చెప్పడం జరిగింది. మొన్న జగన్ కలిసినప్పుడు కూడా మనం ఓడిపోతున్నామని ముందుగానే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, ఆయన జగన్ పట్టించుకోలేదు, వాళ్ళని తిట్టారని చెప్పడం జరిగింది. తర్వాత ఆయన ఖండించినప్పుడు కూడా వాస్తవానికి ఎన్ని విషయాలు కూడా ఆ బాలినేని మొహమాటం లేకుండా జగన్ కి చెప్పడం జరిగింది. కానీ జగన్ ఏ మాత్రం కూడా ఆ పట్టించుకోలేదు అనేది ఆ బయట నుంచి చెప్తున్న పరిస్థితి. మొత్తానికి బాలినేని రాజీనామా చేయడంతో ఆ తప్పనిసరిగా జనసేన పార్టీలోనే చేరతారు. ఎందుకంటే ఆ కోస్తాలో ఆయన బలమైన ఒక నాయకుడిగా బాలినేని వంటి నాయకుడు వస్తే మాత్రం ఒంగోలు లేకపోతే విజయవాడ, తిరుపతి ఇటువంటి ప్రాంతాల్లో అటువంటి నాయకుడు వస్తే మాత్రం తప్పనిసరిగా జనసేన మరింత బలపడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఈ ఐదేళ్లు కూడా ఆయన మరింత బలపడే అవకాశం ఉంది. అందులో భాగంగానే ఎప్పుడో పవన్ కళ్యాణ్ తో పార్టీలో చేరే విషయం కూడా చర్చించడం జరిగింది. ఆ రేపు తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ తో భేటీ అనంతరం కూడా ఆయన అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇవన్నీ పక్కన పెడితే బాలినేని చేసినట్టు వ్యాఖ్యలు వ్యాఖ్యలు చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీలో చాలా మంది కూడా పార్టీని దిగజార్చే విధంగా వ్యవహరించారనే ఆయన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా జగన్ పట్టించుకోలేదు. బహిరంగంగా మాట్లాడుకుంటే మనం మొత్తం రోజా కాడ నుంచి ఎవరైనా సరే చాలా రాజకీయాలు ఎప్పుడు లేని వ్యాఖ్యలు చేయటం, ఎదుటివాడి మీద దాడి చేయటం ఈ విధంగా జరగడం జరిగింది. దీన్ని అందరూ కూడా ఖండించారు, పార్టీలు అంతర్గతంగా ఖండించారు. ఇవన్నీ కూడా పట్టించుకున్న పరిస్థితి ఆ కనిపించలేదు. ఇవన్నీ కూడా మొత్తం కూడా క్రోడీకరించి అని చెప్పడం జరిగింది. ఆ ఎప్పుడు కూడా ప్రజా తీర్పుకు శిరోధార్యం, ఆ రాజకీయాల్లో భాష గౌరవంగా హుందాగా ఉండాలని కూడా ఆయన నిక్కచ్చైన మనిషిని, దీన్ని నమ్మే మనిషిని కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పుడు కూడా రాజకీయాలు అతీతంగా ఏ పార్టీ వ్యక్తి నా దగ్గరకు వచ్చినా సరే నేను శక్తి వంచన లేకుండా పనిచేస్తానని ఇండైరెక్ట్ గా తప్పనిసరిగా జనసేన పార్టీలో చేరేందుకు ఆయన మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి బాలినేని రాజీనామా చేస్తానని గత కొంతకాలంగా కొన్ని మాసాలుగా జరుగుతున్న ప్రచారం ఈ రోజు నిజమవుతుంది. ఇప్పుడు రాజీనామా లేఖను విడుదల చేస్తూ ఇన్ని వ్యాఖ్యలు చేశారు. కానీ రేపు రాజీనామా అధికారికంగా అయిన తర్వాత ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చాక తప్పనిసరిగా ఆ జగన్ వైఖరిపై కావచ్చు, వైసీపీ వైఖరిపై కావచ్చు, మొత్తం అన్నిటి మీద కూడా ఆయన సీరియస్ గా మొత్తం స్పందించే అవకాశం అయితే ఉంది. ఒక Janasena నాయకుడిగా ఆయన చాలా సీరియస్ గా స్పందించే అవకాశం ఉంది.
Right.
ఏదేమైనా బాలినేని వంటి నాయకుడు వైసీపీని వదిలి ఆ జనసేనలోకి వచ్చే అవకాశం ఉండటంతో మొత్తం కూడా జనసేనకు కూడా బలం చేకూరుతుందని చెప్పొచ్చు Sunitha.
right Vasu, thank you. ఇసుక వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను జగన్ కు పంపించారు బాలినేని. రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నట్లు తెలుస్తుంది. రాజీనామా తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు బాలినేని. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరన్న బాలినేని జగన్ నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు వ్యతిరేకించానన్నారు. ఇక రాజకీయాలకు అతీతంగా ఎవరు వచ్చినా సహాయం చేశానని తెలిపారు. కొన్ని కారణాల వల్లే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజీనామా చేశారు. ఈయన రాజీనామాకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క బాలినేని శ్రీనివాస్ రెడ్డి అటు జనసేనలో చేరే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మిగతా గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు లెఫ్ట్ అవుట్ అవుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు బాలినేని వంతు కూడా వచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే బాలినేనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ కి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, బంధుత్వం కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో జగన్ వైఖరి, అదేవిధంగా రాజీనామాకు సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే బాలినేని అనేక సార్లు చర్చలు కూడా జరిపినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎలక్షన్ ముందు కూడా ఆయనకి ఆయన వ్యవహార శైలి కొంతవరకు కూడా ఇరకాటంగా మారినటువంటి నేపథ్యంలో ఆయన ఆయన్ని బుజ్జగించేందుకు ఎలక్షన్ ముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా సజ్జల లాంటి వ్యక్తులు చాలా కీలకంగా వ్యవహరించారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్ సంబంధించినటువంటి వ్యవహార శైలి, జగన్ వైఖరి పట్ల ఆయన ఇప్పుడు గత కొంతకాలంగా అసంతృప్తిగానే ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఇటీవలే మాజీ మంత్రి విడదల రజనీ కూడా బాలినేనితో చర్చలు జరిపారు. అయినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం లేకపోయింది. ఇప్పుడు ఆయన రాజీనామా చేసి పార్టీని వీడుతున్నట్లుగా ప్రకటించారు. అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం, కార్యకర్తలతో ఆయన చర్చలు జరుపుతున్నారు. ఇందుకు సంబంధించి ఏ పార్టీలో చేరతారనే దానిపైన ఆయన అధికారికంగా ఇంకా ప్రకటించకపోయినప్పటికీ కూడా ఈ వ్యవహారం పైన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, కేడరు, ఆయన అభిమానులు, అనుచరులతో ఇప్పటికే ఆయన చర్చిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఇప్పుడు అందులో భాగంగానే వరుసగా జరుగుతున్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి రాజీనామాలు కూడా చూసుకుంటే కనుక సీనియర్ నేతలు చాలా మంది ఇప్పటికే పార్టీని వీడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎలక్షన్ ముందు కూడా కొంతమంది సీట్లు రానటువంటి వాళ్ళు కూడా పార్టీని మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు బాలినేని లాంటి వ్యక్తులు పార్టీ మారటం కూడా ఒక రకంగా సంచలనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలినేని జగన్ కి ఉన్నటువంటి బంధుత్వం గురించి అందరికీ తెలిసింది. రాజకీయంగా కూడా ఈ వ్యవహారం కూడా చాలా సీరియస్ గా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతకుముందు వైఎస్ ఉన్నప్పుడు కూడా, వైఎస్ బతుకున్నప్పుడు కూడా బాలినేనికి సంబంధించినటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి రిలేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇప్పుడు జగన్ కి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఆ రాజ్యసభ సభ్యుడిగా ఇచ్చినటువంటి వ్యక్తులు మోపిదేవి వెంకటరమణ, వేద ఇలాంటి వాళ్ళు కూడా పార్టీని వీడినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఆ ఈక్వేషన్ లోనే ఇప్పుడు ఆయనకి సంబంధించినంత వరకు జిల్లాలో గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఆయనకి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఆదిమూలం సురేష్ తో కూడా కొంతవరకు కూడా ఉన్నటువంటి డిస్ప్యూట్స్ కావచ్చు, ఇతర ఉన్నటువంటి వ్యవహారాలు కావచ్చు, ఆయనకి మంత్రి పదవి మళ్ళీ కంటిన్యూ చేయడం పట్ల కూడా ఆయన బాలినేని అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం ఎపిసోడ్స్ అన్ని కూడా చూసుకున్న తర్వాత ఇప్పుడు ప్రభుత్వం కూడా మారిపోయింది. కేవలం పదకొండు సీట్లకు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు బాలినేని రాజీనామా వ్యవహారం కూడా పార్టీలో తీవ్ర స్థాయిలో చర్చ సంచలనంగా మారింది. ఆయనకు సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ అధికారికంగా ప్రకటిస్తానని కూడా ఇప్పటికే ఆయన కార్యకర్తల వద్దగా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుంది అన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సునీత.